Hello friends, welcome back to my channel. And ముందుగా అయితే మీ అందరికీ Bhogi and Sankranti and Kanuma అయితే శుభాకాంక్షలు. అండ్ ముందుగా చెప్తున్నాను, అప్పటికప్పుడు చెప్పట్లేదు, సో ముందుగా అని చెప్పాను అనమాట. ఇంగ్లీష్లో అయితే advance happy Bhogi, Sankranti and Kanuma. So Bhogi పండగకి మనము మెయిన్గా చేసేదేంటి, తాటాకుల్ని కాల్చేయడం. సో తాటాకుల్ని కాల్చేయడం అయితే ఆల్రెడీ Tatekulu కొట్టుకోవడం, Tatekulu ఇంటికి తెచ్చుకోవడం అయితే అందరూ స్టార్ట్ చేసేస్తుంటారు 1 వీక్ ముందే, ఇదే Village లో అయితే. ఇంకా మేమైతే 4 డేస్ ముందు అయితే తాటాకులన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయని సేకరించేసి మొత్తం తెచ్చేసుకోవడానికి బయలుదేరిపోయాము.
కటాలి కటాలి.
ఇలా బయలుదేరడంలో మాకు దారిలో చాలానే కనిపించాయి, బట్ కనిపించినవన్నీ కోయలేం కదా. సో బాగా మంచి ప్లేస్ తీసుకొని అక్కడ మళ్ళీ అందులో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో కొంచెం చలి బాగా ఉంది, ఇంకా ఎండ కూడా లేదు. ఎండ లేనప్పుడు తాటాకుల దగ్గర పుట్టలు ఉంటాయి. పుట్టలు ఉన్నప్పుడు దాంట్లో ఖచ్చితంగా చీమ పెట్టిన పుట్టైనా పాము వెళ్తుందంట కదా. సో అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ బాగున్నాయి లేదా అనే ఒక స్పేస్ని క్రియేట్ చేసుకొని అక్కడికి వెళ్ళి మేము తాటాకులు అయితే తెచ్చుకుంటాము.
పోయినసారి కన్నా ఆకులు తక్కువ ఉండే ఈసారి. కింద అన్నీ మనమే కోసింది.
లాస్ట్ ఇయర్ ఏ చెట్లను అయితే కొట్టామో ఆ చెట్లను మాత్రం టార్గెట్ చేసుకుని అదే ప్లేస్కి వెళ్ళి అయితే కొట్టుకున్నాము. బట్ చెట్లు అనేవి పెద్దవి అయిపోయాయి, సో ఆకులు అనేవి పెద్దవిగా ఉన్నా చాలా అయితే లేవు. సో ఫైనల్గా 3 సార్లు అయితే, అంటే 3 మోపులు అయితే కట్టేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోతున్నాం అన్నమాట. ఇందాక చూపించింది ఒకటి, ఇది సెకండ్ అనమాట. ఇంకోటి ఇంకో దగ్గర దారిలో అనుకోకుండా మాకు కనిపించింది, ఇంకా ఫైనల్గా అది కూడా కట్టేసుకున్నాము. ఇంకా ఇదైతే పెద్ద మోపు అనమాట, అంటే 2 కలిపి ఒక దాంట్లో కట్టేసాము. మళ్ళీ మోయలేం కదా, అంటే ఆటోలో కూడా పట్టదు. సో ఇలా అయితే స్టార్ట్ చేసాము. ఇంకా దారిలో అయితే ఇది కనిపించింది. అసలు మేము అన్ఎక్స్పెక్టెడ్గా చూసాము, ఇది ఇంతకుముందు చూడలేదు దారిలో వెళ్తున్నా కానీ. సో ఫైనల్గా Bhogimantalu అనేవి తాటకల నుంచి ఎక్కువగా కాలుస్తూ ఉంటారు. యాక్చువల్గా దీనికి నెగిటివ్స్ అన్నీ పోయేసి మంచి ఆలోచనలు రావాలని Bhogimantalu వేస్తాం కదా.
చాలు, పెద్ద పెద్ద.
సో ముందుగా మీ అందరికీ Bhogi పండుగ శుభాకాంక్షలు. అప్కమింగ్ వీడియోస్లో మొత్తం Sankranti గురించే. So thanks for watching.